3.5 సంవత్సరాల క్రితము జైపూర్ మండలంలోని సింగరేణి పవర్ ప్లాంట్ ముందు శాంతియుతంగా రైతులు, రైతు బిడ్డలు ఎవరైతే మా భూములు తీసుకున్నారో సింగరేణి మరి పవర్ ప్లాంట్ కట్టడం కోసము ఆనాడు శాశ్వత ఉద్యోగము ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిన ఈ సింగరేణి యాజమాన్యము మరి కేసీఆర్ గారు ఇవాళ మాట మార్చి శాశ్వత ఉద్యోగాలు ఇవ్వకపోగా శాంతియుతంగా దీక్ష చేసినందుకు 33 మంది పైన కేసులు పెడితే 3.5 సంవత్సరాల నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతున్నామే తప్పితే ఇప్పటి వరకు ఆ కేసుని విత్డ్రా చేసుకోలేదు. మేము అడుగుతున్నాం ఈ స్థానిక ఎమ్మెల్యే బాల్క సుమన్ కానీ టీపీజీకేఎస్ నాయకులను కానీ, ఈ రోజు కూడా మరి సింగరేణి ప్రాంతంలో మరి భారతదేశంలో వెలుగునిస్తున్న పవర్ ప్లాంట్కు సంబంధించిన కార్మికులు మేము ఇక్కడ అందరం ఇక్కడ ఉంటే మా పైన ఇప్పటి వరకు కక్ష సాధింపు చేస్తున్నారు తప్పితే ఒక్కరికంటే ఒకరికి కూడా న్యాయం చేయలేదు. మరి భారతదేశానికి వెలుగునిచ్చే ఈ power plant supreme court GO ప్రకారం కనీస జీతం కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. హై పవర్ కమిటీ వేతనాలు ఇప్పటివరకు ఇవ్వలేదు. మరి శాశ్వతమైన భూములు తీసుకుంటే ఇచ్చింది ఏంటంటే అంటే కేసులు ఇచ్చారు. మరి ఇప్పటికైనా ఈ కేసులు తిరిగి వాపసు తీసుకొని మీరు శాశ్వతమైన ఉద్యోగాలు ఇవ్వకపోతే ఖచ్చితంగా.
ఎస్టీపీపీలో జరుగుతున్న ఉద్యోగాల విషయంలో ఆ రోజు 2017లో మేము పవర్ ప్లాంట్ ముందట దాదాపుగా ఒక 200-300 మందితోటి ఆ రోజు ధర్నాలో, శాంతియుతంగా ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఆ రోజున ఏదైతే తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అలాగే కొంతమంది అధికారులు, పవర్ ప్లాంట్ అధికారులు కుమ్మక్కయి 32 మంది పైన అక్రమంగా కేసులు పెట్టి ఇప్పటి వరకు మమ్మల్ని చాలా వరకు కోర్టుల చుట్టూ తిప్పుతూ ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ రోజు మాకు అధికారులు ఒక మాట ఇవ్వడం జరిగింది, ఆ కేసులను మేము వాపసు తీసుకుంటామని చెప్పి ఒక కల్లిబొల్లి మాటలు చెప్పి ఈ వరకు కూడా దాదాపుగా 32 మంది నాయకులను అలాగే విద్యార్థులను సంఘాల నాయకులను అందరినీ కోర్టుల చుట్టూ దింపుతా ఉన్నారు. ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే ఒక మాట చెప్పి ఇంకో మాట చేస్తూ ఇవాళ నాయకత్వాలను అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఉద్యమ నాయకులను కేసులు పెట్టి కేసుల కోర్టుల చుట్టూ దింపే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఖబర్దార్ తెలంగాణ గవర్నమెంట్ను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాము, ఇవాళ ఉద్యమకారుల మీద కేసులు పెట్టి మీరు ఏదైతే అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఈ యొక్క ఎస్టీపీపీ ముందు రాబోయే కాలంలో దాదాపుగా మండలంలో ఉన్న దాదాపుగా అన్ని గ్రామాలను కలుపుకొని శాశ్వత ఉద్యోగాల కోసం ముందు మళ్ళీ ధర్నాకు ఉద్యమానికి సిద్ధపడుతున్నాం. ఖబర్దార్ గుర్తుంచుకోండి స్థానిక టీఆర్ఎస్ నాయకులారా, మీకు ఎందుకు చెప్తా ఉన్నామంటే అత్తరు మీరు ఇక్కడ మాట్లాడతారు వెళ్ళిపోతారు తప్ప కానీ ఏ రోజు కూడా స్థానికుడు ఇక్కడ నాయకుడు కాలేదు. స్థానికుడు నాయకుడు అయితే ఈ స్థానికుని బాధలు ఏర్పడు. కానీ కాకపోతే ఎక్కడి నుండి వస్తూ ఉన్నారు వలసవాదులు, ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలుస్తూ ఇక్కడ ఉన్న యువతను పట్టించుకోకుండా నిరుద్యోగంలో నెట్టివేస్తూ మమ్మల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. దయచేసి గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో మీకు ఈ చెన్నూరు కాన్స్టిట్యున్సీలే కానీ తెలంగాణలో కానీ మీకు ఖచ్చితమైన గుణపాఠం నేర్పిస్తామని తెలియజేస్తూ ఆదివాసీ కుల సంఘాల తరఫున ఈ ఒక్క ఉద్యమానికి మేము కూడా మద్దతు తెలుపుతామని మిమ్మల్ని వేడుకుంటూ జై ఎస్టీపీపీ కార్మికుల.
సింగరేణి యాజమాన్యం మాకు మాయమాటలు చెప్పే అప్పుడు మా భూములు తీసుకునేటప్పుడు మాకు శాశ్వత ఉద్యోగాలు ఇస్తామని, ఇంటికి ఒక శాశ్వత ఉద్యోగం ఇస్తామని మా విలువైన భూములను లాక్కొని పవర్ ప్లాంట్ కట్టడం జరిగింది. ఇప్పటికీ 6 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి శాశ్వత ఉద్యోగాల ఊసే లేదు. దీనికి పోగా 3.5 సంవత్సరాల కింద పెట్టిన మా కేసులను కూడా ఎత్తివేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు దాని మీద కూడా ఎలాంటి జరగట్లేదు, స్పందన లేదు. ఇదే విధంగా జరిగినట్టయితే మరో ఉద్యమం చేసి దీని మీద ఎంత వరకైనా మేము పోవడానికి సిద్ధంగా ఉన్నామని మా యూనియన్ తరఫున మేము తెలియజేయడానికి.